ఆ అమ్మాయిని డేటికి రమ్మని అడగడం ఏంట్రా? వాళ్ళ నాన్నకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అసలా?
ఏం కాదులేరా, చూద్దాం.
ఏందిరా నువ్వు మాట్లాడేది? ఈ విషయం వాళ్ళ నాన్న తెలిసిందనుకో సామాన్ మొత్తం బయటపడేస్తాడు.
ఏ పడేసినప్పుడు కదా.
రే అనా, అరే ఎవర్రా వీళ్ళంతా?
చూసావా, ఇప్పటిదాకేమో తుప్పలు ఎంజాయ్ చేస్తారు, సౌండ్ రాగానే అట్లా పరుగులు తీస్తారు. మనకెందుకు మామ ఇవి, పదా.
ఒరే అదేదో ఇంట్లో చేసుకోవచ్చు కదరా, తుప్పల్లో ఎందుకురా ఈ పెంట అంతా?
టేస్టీను. హలో, ఇద్దరం ఐస్ క్రీమ్ తింటున్నామే.
ఎక్కడున్నావే?
ఏంటి నీ ఉడ్బి నిద్రపోనిస్తున్నాడా లేదా?
బా అది కాదే.
ఇంతకీ నీ ఉడ్బి కాల్ చేశాడా లేదా?
హా, చేశాడు.
ఓహో, అప్పుడే నెంబర్లు కూడా షేర్ చేసుకున్నారనమాట.
నేనివ్వలేదు, అమ్మిచ్చింది.
ఆహా, అప్పుడే ఫ్రెండ్స్తో అబద్ధాలు ఆడుతున్నావా?
నిజమేనే బాబూ. సర్లే ఆ మ్యాటర్ వదిలే. ఇంటి పైన రెంట్కొచ్చినోడు నన్ను డేట్కి పిలిచాడే.
ఏంటి?
నాకు వాణ్ణి అక్కడే చంపేయాలన్నంత కోపం వచ్చింది.
ట్రై చేయొచ్చుగా, పెళ్లికి ముందు ప్రాక్టీస్లా ఉంటుంది.
ముందు నిన్ను చంపేయాలి.
సర్లే, మార్నింగ్ కాల్ చేస్తాను.
సరే బాయ్. నానా, నానా.
ఓల్డ్ సాంగ్స్ వింటున్నాడంటే అతని టేస్ట్ సూపర్ అమ్మా.
వాడి టేస్ట్ ఏంటో నీకు తెలీదులే డాడీ.
లక్ష్మి,
ఏంటండి?
ఈవినింగ్ టాబ్లెట్స్ తెస్తాలే.
అలాగేనండి.
అమ్మా గీత, వెళ్ళొస్తానమ్మా.
బాయ్ నానా.
బాయ్ అమ్మా.
Hi uncle, morning.
Very good morning. ఏంటి పొద్దున్నే?
Bike cleaning uncle, చాలా అర్జెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి.
ఓకే ఓకే, అలాగా.
అవును అంకుల్.
అమ్మా అమ్మా అస్సలేడు రే.
ఏదైనా జాబ్లో జాయిన్ అయ్యావా?
లేదంకుల్, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నా.
ఓకే బాయ్ మరి.
Bye uncle.
అమ్మా, బతికిపోయాం అనుకుంటే ఈ రోజుకి.
ఏ ఏంటి అక్కడే ఆగిపోయా?
వాణ్ణి చూస్తుంటే దూరం తెలియలేదే.
నైట్ నేను చెప్పింది వీడి గురించేనే.
అవునా? బాగున్నాడు, ట్రై చేయొచ్చుగా.
చిచ్చి, నీకసలు సిగ్గులేదు.
ఏంటి గుమ్మం దగ్గర గుసగుసలు?
ఆంటీ అది
అమ్మా ఏం లేదు, ముందు నువ్వు టిఫిన్ పెట్టు.
నీకు?
వద్దాంటీ, చేసొచ్చాను.
సరేమ్మా. అసలు విన్ని ఏదో ఒకటి చెయ్యాలి. రాత్రంతా నాకు నిద్రే పట్టలేదు.
నాకు వదిలే, నేను చూసుకుంటాను.
ఏ ఏ ఆగు.
హాయ్.